హాయ్ గాయ్స్, నేను మీ Pavani. Welcome to Pasikathalu YouTube channel. ఇవాళైతే మన వీడియోలో Arunachalam ట్రిప్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తానండి. ఎవరైతే Arunachalam వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళకి వీడియో చాలా యూజ్ అవుతుంది. మనం ఎక్కడ ఉండాలి, మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చేయాలి, అవన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. మేము టూ డేస్ బ్యాక్ Arunachalam ట్రిప్కి అయితే వెళ్ళొచ్చామండి. చాలా బాగా జరిగిందనమాట దర్శనం. మేము అప్పటికప్పుడే అసలు ఏమాత్రం ప్లానింగ్ చేయకుండా టూ డేస్ ముందు ప్లాన్ చేసుకుని అప్పటికప్పుడే వెళ్ళిపోయామన్నమాట. చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి కానీ మనకు అంత త్వరగా దర్శనం జరగదు కదండి. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా తొందరలోనే అరుణాచలేశ్వర దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ముందుగా మేము Bengaluru to Tiruvannamalai bus trip plan చేసుకున్నామండి. ఎందుకంటే ట్రైన్స్ మేము అప్పటికప్పుడే వెళ్ళడం వల్ల మనకి ట్రైన్ జర్నీ కుదరలేదు. కాకపోతే అరుణాచలానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా ట్రైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మేము Saturday night twelve o'clock బెంగళూరులో బస్సు ఎక్కితే early morning five o'clock తిరువన్నామలైలో bus reach అయ్యామన్నమాట. Five hours journey పట్టిందండి. చాలా ఈజీగానే అయిపోయిందనమాట నైట్ జర్నీ వల్ల. మేము ఎర్లీ మార్నింగ్ దిగిన తర్వాత మా ప్లానింగ్ ఏంటంటే మేము ఎక్కడ స్టే చే తీసుకోవాలని అనుకోలేదు. ఎందుకంటే మేము గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నాం. సో మనం రూమ్ తీసుకున్న రూమ్లో ఉండే స్కోప్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మేము ముందుగా ఆటో డ్రైవర్కి చెప్పామన్నమాట, మాకు లాకర్స్ కావాలి, మేము రూమ్ తీసుకోవాలనుకోవట్లేదు అనేసి. సో వాళ్ళు మాకు లాకర్స్ చూపించారనమాట. ఆ లాకర్స్ ఎక్కడ ఉంటాయో మీకు వీడియో చివరి చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. లాకర్స్ తీసుకున్న తర్వాత ఆ పక్కనే మాకు ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా ఒక రూమ్స్ ఇచ్చారు. సో అక్కడే మంచిగా నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దర్శనానికి సిక్స్ థర్టీకి అయితే దర్శనానికి స్టార్ట్ అయ్యామండి. మేము సండే దర్శనానికి వెళ్ళామన్నమాట. సో ముందు గిరి ప్రదక్షిణ చేయాలా దర్శనం చేసుకోవాలంటే అది మీ ఇష్టమండి. నేనైతే దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణకి వెళ్ళాను అనమాట. సో ముందుగా మంచిగా దర్శనం చేసుకున్నాను. మంచిగా ప్రసాదం కూడా తిన్న తర్వాత చూసారు కదా, మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చి చేరాలండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా పర్వాలేదు. మేమైతే రాజగోపురం దగ్గర నుంచి కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాకు టైం నైన్ ఓ క్లాక్ అయిందండి. దర్శనానికి one and half hour time పట్టిందనమాట. చాలా టైమే పట్టింది కానీ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునేప్పటికీ అలసట అంతా పోయిందనమాట. దర్శనం చాలా బాగా జరిగిందండి. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకొని తిరగడానికి ట్రై చేయండి, ఎలా అయినా పర్వాలేదు. ఎందుకంటే మనం తిరిగిన తర్వాత మనం చాలా అలసిపోయి కొంచెం ఆ క్యూ లైన్లో నుంచోడానికి ఓపిక ఉండదు నన్ను అడిగితే. సో అందుకోసం ముందుగా దర్శనం ప్రశాంతంగా చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణానికి వెళ్ళాను అనమాట. సో మేము నైన్ ఓ క్లాక్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. అది మేము చేసిన చాలా పెద్ద మిస్టేక్ అని చాలా చాలా త్వరగానే అర్థమైందనమాట. మండు టెండ ఎంత ఎండగా ఉందంటే టెన్ అయ్యేటప్పుడు కిందన రోడ్డు కూడా విపరీతంగా కాలిపోయిందండి. కాళ్ళు కాలిపోయి పైన ఎండగా ఉండి మనకి షెల్టర్ కూడా ఫుల్గా ఉండదన్నమాట. ఏదో ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్లో వన్ కిలోమీటర్ మాత్రమే షెల్టర్ ఉంటుంది. అసలు చాలా చుక్కలు కనిపించాయి అనమాట. నిజంగా అరుణాచలేశ్వరుడు మళ్ళీ కంటికి కనిపించాడు ఆ దర్శనం చేసుకునేటప్పటికి. మొత్తం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి దారిలో అష్టలింగాలను తప్పకుండా దర్శించుకోవాలండి. చాలా గుళ్ళు ఉంటాయి దారిలో మనకి. ఇంద్రలింగం, యమలింగం, కుబేరలింగం, వరుణలింగం, వాయులింగం, అగ్నిలింగం, ఈశాన్యలింగం, ఇలా ఎనిమిది లింగాలను దర్శించుకోవాలన్నమాట. మనకి ఈ లింగాలన్నీ కూడా కన్స్ట్రక్షన్లో జరుగుతున్నాయండి. మేము ఉన్న మార్నింగ్ వెళ్ళడం వల్ల అన్ని టెంపుల్స్ ఓపెన్ అయ్యే ఉన్నాయన్నమాట. సో మీరు నన్ను అడిగితే గిరి ప్రదక్షిణ అనేది ఎర్లీ మార్నింగ్ అంటే నైన్ కల్లా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకు అలసట తెలియదు, దాంతోపాటు ఎండ కూడా మనకి ఎక్కువ ఉండదు అనమాట. మేము ఎంత డీహైడ్రేట్కి గురయ్యామంటే అసలు విపరీతంగా టిఫిన్ కూడా ఏమీ తినలేదు. కొంచెం ప్రసాదం మాత్రమే తిని స్టార్ట్ చేసాము. మధ్యలో ఏమీ తినాలనుకోలేదు. ఓన్లీ కోకోనట్ వాటర్ అలాంటివి మాత్రమే తాగామన్నమాట. ఈ అష్టలింగాల్ని దర్శించుకుంటూ కాసేపు కూర్చుంటూ ఆ ఎండతో చాలా కష్టపడ్డామన్నమాట. కాకపోతే ఆ దేవుడి కోసం ఏం చేసినా మనకు వర్తియే కదా. సో మధ్యలో మనకి సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటాయండి. వాటిని కూడా దర్శించుకోండి. మధ్యలో చాలా టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. అట్లీస్ట్ బయట నిలబడన్నా దండం పెట్టుకోండి. చాలా బాగా జరిగిందన్నమాట మాకు ఈ గిరి ప్రదక్షిణ అనేది. మాతో పాటు చాలామంది గిరి ప్రదక్షిణ చేశారండి. యాక్చువల్గా పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది అంటారు కదా, మనం ఎప్పుడు చేసినా పర్వాలేదు నన్ను అడిగితే. ఎందుకంటే పౌర్ణమి రోజు చాలా క్రౌడ్ ఉంటుంది. అంత జనంలో మనం తిరగడానికి కూడా ప్రశాంతంగా దండం పెట్టుకోవడానికి కూడా వీలు అవ్వదు అని నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. సో నాకు ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళడమే చాలా ఇష్టం. కాకపోతే సండే టైం వల్ల ఈరోజు కూడా క్రౌడ్ చాలా ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, దారి పొడుగునా మనకి ఏ ఒకటి అమ్ముతూ ఉంటారండి. రుద్రాక్షల్ని చెట్టులా పెట్టారనమాట. అవి ఒరిజినల్లో ఫేక్ కూడా నాకు అర్థం కాలేదు. కాకపోతే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఇలా షాపింగ్లు చేసుకుంటూ వెళ్తే మన దేవుడి మీద ఇంట్రెస్ట్ ఏముంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అందుకోసం నేను ఏ షాపింగ్ చేయలేదు. ఓన్లీ గిరి ప్రదక్షిణ చేసుకుంటూ అష్టలింగాన్ని దర్శించుకుంటూ అలా కాసేపు కూర్చొని అలాగా చాలా టైం పట్టిందండి మాకు గిరి ప్రదక్షిణ చేసేటప్పటికి. చూసారు కదా, ఈ షెడ్లు అనేవి దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్కి మాత్రమే షెడ్లు ఉంటాయి, షెల్టర్ ఉంటుందండి. మిగతా అంతా కూడా మనం ఎండలో నడవాల్సిందే, కాళ్ళు కాల్చుకుంటూ నడవాల్సిందే అనమాట. మన ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వెళ్తే చాలా బాగుంటుందంటే అండి గిరి ప్రదక్షిణ. మాకు తెలియలేదు, ఎందుకంటే మేము మాకున్న టైంలో సండే మాత్రమే మాకు వీలు కుదిరిందనమాట. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మేము తిరిగేయాలనేసి తిరిగేసామన్నమాట. మీరు ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ ఆర్ ఎర్లీ మార్నింగ్ తిరగడానికి ట్రై చేయండి. నైన్ కల్లా కంప్లీట్ అయిపోయేలాగా ఆఫ్టర్ ఫైవ్కి స్టార్ట్ చేసేలా ప్లాన్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది తిరగడానికి కూడా. సో చూసారు కదా, అన్ని లింగాన్ని దర్శించుకుంటూ దర్శించుకుంటూ కాళ్ళు కూడా విపరీతంగా కాలిపోయండి. ఫైనల్గా ఈశాన్య లింగాన్ని దర్శించుకునే ముందు మనకి మోక్ష మార్గం ఉంటుందండి. ఆ మోక్ష మార్గంలోంచి బయటకు వస్తే మనకి మోక్షం దొరుకుతుంది అంటారు. డెఫినెట్గా మీరు ఆ మోక్ష మార్గం నుంచి బయటకు రండి. చూసారు కదా, ఈ మోక్ష మార్గం నుంచి బయటకు వస్తే మనకు మోక్షం దొరుకుతుంది అంటారు. ఇప్పుడు అన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి, కొత్తగా చాలా కడుతున్నారనమాట మనకు. అందుకని ఇవన్నీ ఫెన్సింగ్లు అవన్నీ వేసి ఉన్నాయన్నమాట, నీట్గా కనిపించట్లేదు. సో మేము లాస్ట్ ఇంద్రలింగాన్ని దర్శించుకున్నామండి. ఎందుకంటే మేము ఇది మా తిరిగేటప్పుడు ఇది స్కిప్ చేసామన్నమాట. సో అందుకే మళ్ళీ లాస్ట్ వచ్చిన తర్వాత రాజగోపురం దగ్గరికి మళ్ళీ ఇంద్రలింగాన్ని దర్శించుకొని రాజగోపురానికి వచ్చామన్నమాట. మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మాకు త్రీ థర్టీ అయిందన్నమాట మళ్ళీ మేము రాజగోపురానికి వచ్చేటప్పటికి. సో దర్శనం కూడా చాలా బాగా జరిగింది కాబట్టి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళలేదు. మేము ఎక్కడ స్టే తీసుకున్నామంటే రాజగోపురానికి పక్కన చూసారు కదండి, ఇక్కడ రథాలు ఉంటాయన్నమాట. రాజగోపురం ఉంది కదా, దీనికి ఎగ్జాక్ట్గా పక్కన రథాలు ఉంటాయన్నమాట. కరెక్ట్గా రాజగోపురానికి వచ్చేటప్పటికి మాకు ప్రాణం లేచి వచ్చిందండి. గిరిప్రదక్షిణ చేసి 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 ఇక్కడికి వచ్చేటప్పటికి హాయిగా అనిపించింది అనమాట. ఒక గంట సేపు ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలనిపించింది. ఇక్కడ ఉండే ప్రాబ్లం ఏంటంటే మనకి అకామిడేషన్స్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. మనం కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. సో మేము తీసుకున్న లాకర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం అనుకున్నామండి. చూసారు కదా, మనకి తూర్పు గోపురానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రథాలు కనిపించాయి కదండి. దానికి దగ్గరలో గ్రీన్ కలర్ బిల్డింగ్ ఉంది చూసారు కదా. ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్ పక్కన మనకి సందు ఉంది కదా, ఈ సందులోకి వెళ్ళండి. అక్కడ మనకి లాకర్స్ ఉంటాయన్నమాట. మాకు ఈచ్ బ్యాగ్కి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు, స్లిప్పర్స్కి టెన్ రూపీస్ తీసుకున్నారనమాట. సో ఈచ్ బ్యాగ్కి థర్టీ రూపీస్ పే చేసాము, స్లిప్పర్స్ కూడా తీసుకున్నాం అనమాట. దీనికి కొంచెం ముందు మాకు ఒక కళ్యాణ మండపం ఉందండి. అక్కడ కూడా స్నానాలు చేయడానికి ఈచ్ పర్సన్కి థర్టీ రూపీస్ తీసుకున్నారండి, కొంచెం ముందన్నమాట. మనం అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి తూర్పు గోపురానికి రూట్ వస్తుందన్నమాట. మేము అక్కడ క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. సో అంటే మనం స్టే చేయాలనుకోకపోతే ఇది నాకు చాలా వర్తి అనిపించిందండి. ఎందుకంటే మేము వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. ఇదే కళ్యాణ మండపం అండి. ఇక్కడ నుంచి స్నానం చేసి మంచిగా మళ్ళీ మేము త్రీ థర్టీ అయింది కదండి, ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ మేము రమణాశ్రమానికి ట్రావెల్ అయ్యామన్నమాట. రమణాశ్రమం కూడా చాలా పీస్ఫుల్ ప్లేస్ అండి. Arunachalam త గుడి తర్వాత అంత ప్రశాంతత దొరికే ప్లేస్ అయితే రమణాశ్రమమే. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే మాత్రం, డెఫినెట్గా విజిట్ చేయండి. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఆశ్రమం మొత్తం చూసి హాఫ్ అన్ అవర్ పాటు మెడిటేషన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగుందండి. ఫైవ్ ఓ క్లాక్ కల్లా మాకు అక్కడ చూడవలసిన ప్లేసెస్ అన్నీ చూసామన్నమాట. గిరి ప్రదక్షిణతో పాటు రమణాశ్రమాన్ని కూడా విజిట్ చేసేసాం. మళ్ళీ రిటర్న్ అయిపోవాలండి, ఎందుకంటే మండే నుంచి మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి మళ్ళీ రిటర్న్ అయిపోవడానికి ఫైవ్ ఓ క్లాక్ బస్ స్టాప్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ బస్ స్టాప్కి వెళ్ళే దారిలో మనకి అన్నీ మళ్ళీ ఆ గుడి కనిపిస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో అండి. మళ్ళీ మీకు టైం కుదిరితే మాత్రం డెఫినెట్గా మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళండి. మాకు ఓపిక లేక ఎండకి చాలా ఇబ్బంది పడ్డాము. సో అందుకోసం మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళలేకపోయామండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు టూ త్రీ టైమ్స్ దర్శనం చేసుకోవాలన్న ఫీలింగ్ అయితే నాకు కలిగిందన్నమాట. ఈ రాజగోపురాలు అన్నీ చూస్తే ఎంత బాగా అనిపించిందో. సో రమణాశ్రమానికి గుడికి ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. నాకైతే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. డెఫినెట్గా మీరు ఖచ్చితంగా వెళ్ళండి రమణాశ్రమానికి అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ పాటు అక్కడ మెడిటేషన్ చేసుకుంటే మనకున్న అలసట అంతా పోయి చాలా హాయిగా ఉంటుందన్నమాట. మేము ఫైవ్ థర్టీ కల్లా మనం బస్ స్టాప్కి వచ్చేసామండి. బస్ స్టాప్ చూడండి ఎంత ఓల్డ్, నిజంగా కొంచెం భయం కూడా వేసింది. ఎందుకంటే అది కూలిపోయే స్టేజ్లో ఉన్నట్టే ఉందన్నమాట. తొందరలో ఇంకా కన్స్ట్రక్షన్ చేయొచ్చు. చాలా బాగుందండి బస్ స్టాప్ అయితే, చాలా పెద్దది, చాలా ఓల్డ్ కూడా అనమాట. మేము ఎక్కడ బస్సు ఎక్కడ వస్తుందో ఎక్కడ వస్తుందో అని కన్ఫ్యూజన్లోనే మాకు టైం అంతా అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర ఒక సిక్స్ థర్టీకి మేము బస్సు ఎక్కాము. బెంగళూరుకి రీచ్ అయ్యేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయిందండి. మా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నామండి. ఈవినింగ్ అయ్యేటప్పుడు క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా Arunachalam వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా బస్కో ట్రైన్కో వెళ్ళండి. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు అరుణాచలేశ్వర దర్శనం జరుగుతుంది.